హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మస్తుగా ఉన్నారు కదా? మీరు మస్తుగా ఉంటేనే మేము మస్తుగా ఉండేది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే భానుకోటకి వెళ్తున్నాము. భానుకోట అంటే మేమైతే మా సైడ్ బానగుట్ట అంటాము. బానగుట్టకు భానుకోటకు ఏంటి విషయం అంటే, మా ఏరియాలో బానగుట్ట అంటే ఒక మంచి దైవం, అంటే ఒక దైవత్వానికి మించిన దైవత్వం అని లెక్క అన్నమాట. ఆ దైవం ఉండే చోటు బానుగుట్ట అంటారు. మామూలుగా బోర్డులలో ఎవరన్నా కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు అయితే భానుకోట అంటారు, అంతే. ఈ దైవానికి ప్రత్యేకత ఒక కొలను. ఆ కొలను అదో కనిపిస్తుంది, అక్కడ పైనుంచి వస్తుంది ఫ్రెండ్స్ కొలనైతే అది. ఆ కొలను దగ్గరికి వెళ్ళే టైం ఉంటే నీకు ఆ పైన కొలను నీళ్ళు కూడా చూపిస్తాను, ఎక్కడి నుంచి వస్తున్నాయి అని. ఆ దార అయితే ఇంతవరకు ఎవరు కనుక్కోలేదు. మాకైతే పాలు పిండుకునే టైం అవుతుందేమోనని తొందరగా వచ్చాము, తర్వాత తెలుస్తుంది. చూశారు కదా, ఆ కొలను నీళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తూనే ఉన్నాయి. మనమైతే దగ్గరికి వెళ్తున్నాము భానుకోట దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్, ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ ఫుల్లుగా తిరునాళ్ళ జున్నికి వచ్చారు. భానుకోటలో కార్తీక పౌర్ణమి ఫేమస్గా జరుగుతుంది. చాలా మంది దీపాలు పెట్టనీకి ఎక్కువగా వస్తారు. అక్కడ ఉండేది భానుగుట్ట శివుడు, శివయ్య, శివయ్య మహిమ భానుకోట. నిజం, మా సైడ్ అయితే ఖచ్చితంగా కంపల్సరీగా వెళ్తారన్నమాట దీపాలు పెట్టనీకి. ఊర్లో గుడులు ఉన్నా కూడా తప్పదు, ఖచ్చితంగా అయితే వెళ్తాము. మాకైతే 15 కిలోమీటర్ల దూరంలో ఉంది భానుకోట మా ఊరి దగ్గరికి అక్కడికి. అయితే ఇక్కడ ఫేమస్ చూడండి, ఎంత గుట్ట పై నుంచి చూసినా కూడా చాలా దగ్గరగా కనిపిస్తుంది చూడండి. ఇదండి భానుకోట. ఆ పైన ఉన్నాడు శివుడు, చాలా పైన ఉన్నాడు. అంత దూరం మనం పైకి వెళ్ళేసి వెళ్ళాలి. ఆ చుట్టూ ఆ పై పక్క వెళితే కొన్ని ఊర్లు ఉన్నాయి. అప్పుడైతే నడిచేది ఎక్కువ కాబట్టి ఆ గుట్టలోంచి తగ్గుకు దిగితే ఇక్కడ భానుగుట్ట శివుడు, ఈ పక్క నుంచి అవతలికి దిగితే ఊర్లు ఉన్నాయి. ఆ ఊరోళ్ళు ఇప్పటికీ వస్తుంటాయి. అక్కడ ఊర్లు గంగాదేవి పల్లె, మంగపట్నం, ఆ పల్లెలు అన్నమాట. ఆ పల్లెలు ఆ కొండవైపు అటువైపు ఉన్నాయి, ఆ కొండ ఇటువైపు ఇక్కడ ఉన్నాయి ఈ పల్లెలు. చూసారా, చిన్నలు పెద్దలు ఒకే డ్రెస్, ఒక బాబులు ఒక తండ్రులు ఇప్పుడు బ్రదర్ లాగా అయిపోతున్నారు. డ్రెస్సులు అయితే సూపర్గా వేశారు కదా చూడండి, ఫ్యామిలీ డ్రెస్. అక్కడ చూసారా, అక్కడ అన్నదానం జరుగుతుంది, అందుకే ఎక్కువ మంది ఉన్నారు. ఈ ఆటోలు, కార్లు ఇవన్నీ ఎక్కువగా పెడతారు ఇక్కడైతే చూడండి.
ఇది ప్లేస్ అంతా చాలా తక్కువ. పైన వెళ్ళే కొద్దీ ఇరకటంగా ఉంటుంది. పైన అయితే ఇది టవర్ అయితే రాదు ఫోన్లకు, అస్సలు టవర్ రాదు ఫ్రెండ్స్. ఫోన్లు చేయాలన్నా.